చెప్తా ఉంటే మీకు కదా ఇక్కడ కూడా శీలత కలిగినటువంటి నాయకుడు, నిగర్వి, విద్యావంతుడు, అనుభవశాలి, పట్టుదల కలిగినటువంటి నాయకుడు. జనసేన పార్టీలో 6 సంవత్సరాల కాలం నిస్వార్థంగా పనిచేసి ఆయన అనుభవాన్ని సంపాదించుకుని ఆ రంగరించినటువంటి అనుభవంతో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రావడం, ఆయనకి పార్టీలో సముచితమైనటువంటి స్థానం, ప్రభుత్వంలో సముచితమైనటువంటి స్థానం కల్పిస్తానన్నటువంటి హామీ స్వయంగా ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి, గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి నేపథ్యంలో ఈ పరిణామం అంతా కూడా చాలా శుభ పరిణామంగా మేము భావిస్తూ ఉన్నాం. ఒక రాజకీయ పార్టీలో ఒక జిల్లా అధ్యక్షుడంటే 13 జిల్లాల్లో 13 మంది అధ్యక్షుల్లో ఒకరనంటే పార్టీలోనే ముఖ్యమైనటువంటి నాయకుల్లో 13 మందిలో ఒక నాయకుడు. అటువంటి వ్యక్తి ఒక రాజకీయ పార్టీని వదిలి మన పార్టీకి వచ్చారు అని అంటే ఆ పార్టీ ఎంత బలహీనమైంది, మన పార్టీ ఎంత బలపడింది అన్నటువంటిది చాలా స్పష్టంగా తెలుస్తూ ఉంది. ఆయన్ని పార్టీలో స్వాగతిస్తున్నాం. మేమందరం కూడా కలిసికట్టుగా తిరిగి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాలి, మా పార్టీని అధికారంలోకి తెచ్చుకోవాలి, మా యొక్క లక్ష్యం 175కు 175 సాధించాలి, 25కు 25 సాధించాలన్న దిశలో మేము ప్రయాణిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా.
nellore జిల్లా అధ్యక్షులు మనుక్రాంత్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరడం చాలా సంతోషించదగినటువంటి విషయం. దీన్ని మనస్ఫూర్తిగా పార్టీ అందరూ కూడా ఆహ్వానిస్తూ ఉన్నాము. ఆయనకు కానీ ఆయనతో పాటు వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరినటువంటి ప్రతి ఒక్కరికి కూడా వైఎస్ఆర్సీపీలో సముచితమైనటువంటి స్థానం కానీ గౌరవం కానీ ఉంటుందని అందరికీ కూడా సవినయంగా తెలియజేస్తూ ఉన్నాము. మనుక్రాంత్ రెడ్డి అందరికీ తెలిసిన వ్యక్తే. ఒక నిజాయితీగా నిస్వార్థంగా జనసేనలో పనిచేసినటువంటి మనుక్రాంత్ రెడ్డి ఈరోజు వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం పట్ల ఆకర్షితులై రావడం అన్నది ఒక మంచి నిర్ణయం. అలానే మనం గడిచిన ఒక నెల రోజుల నుంచి కనుక చూస్తే విజయసాయిరెడ్డి గారు ఒక మంచి లీడర్. ఆయన nellore జిల్లాకి ఎంపీ క్యాండిడేట్గా అనౌన్స్ అయినప్పటి నుంచి కూడా అనేక మంది వైఎస్ఆర్సీపీ పార్టీలో జాయిన్ కావడానికి ముందుకు వస్తూ ఉన్నారు. ఇక్కడ వైఎస్ఆర్సీపీ నుంచి కొంతమంది టీడీపీలోకి మధ్యకాలంలో వెళ్ళిన వాళ్ళు కూడా ఇటీవల కాలంలో మళ్ళీ వాళ్ళందరూ వెనక్కి తిరిగి రావడం కానీ, అలానే జనసేన పార్టీ నుంచి కానీ టీడీపీలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈరోజు వైఎస్ఆర్సీపీలోకి వస్తామని చెప్పి ముందుకు వస్తూ ఉన్నారు. చాలా సంతోషంగా అనిపిస్తూ ఉంది.
nellore జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులుగా నిస్వార్థంగా 6 సంవత్సరాలు పనిచేసిన మనుక్రాంత్ రెడ్డి గారు మా పార్టీలోకి రావడం ఎంతో ఆనందం, సంతోషం, మా పార్టీకి మరింత బలాన్ని చేకూర్చిందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మనుక్రాంత్ రెడ్డి గారిని గురించి నాకు చిన్నప్పటి నుంచి కూడా బాగా తెలుసు. వారి తల్లిదండ్రులు ఇద్దరు కూడా జడ్జిలుగా పనిచేశారు. మంచి పెంపకంలో పెరిగిన వ్యక్తి, ఇతర దేశాల్లో ఉండి ఇక్కడికి వచ్చి ప్రజలకు సేవ చేయాలని వచ్చాడు. కానీ ఆయన చేసిన సేవలకు తగిన గుర్తింపు రాలేదనే బాధ అనేది ఆయనకు కూడా కాదు, మాకు కూడా ఉంది. ఆయన మా పార్టీలోకి రావడం మాకు మరింత బలాన్ని చేకూర్చింది. ఎందుకంటే ఒక పార్టీ జిల్లా అధ్యక్షులు రావడం అంటే అది చాలా గొప్ప విషయం. దాన్ని మేము పూర్తిగా మనస్ఫూర్తిగా ఆయన్ని పార్టీలోకి ఆహ్వానిస్తూ రాబోయే రోజుల్లో మా వంతు సహాయ సహకారాలు ఆయనకు అందించి ఆయనకు మంచి గుర్తింపు పార్టీలో తీసుకొస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
మన nellore వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థి శ్రీ విజయసాయిరెడ్డి గారు, అదేవిధంగా nellore రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సీఎం శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో నిన్న వైఎస్ఆర్సీపీ పార్టీలో నేను చేరటం జరిగింది. నిజంగా వైఎస్ఆర్సీ పార్టీలో చేరిన తర్వాత కూడా ఈరోజు మొట్టమొదటిసారి nellore జిల్లా వైఎస్ఆర్సీపీ కార్యాలయానికి వచ్చినప్పుడు ఎంతో బాగా ఆదరిస్తున్నారు. నిజంగా ప్రతి ఒక్కరికి వారందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ముఖ్యంగా విజయసాయిరెడ్డి గారికి, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి నన్ను జనసేన పార్టీ నుంచి ఆహ్వానించి వైఎస్ఆర్సీపీ పార్టీలో చేర్పించినందుకు వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. నిజంగా ప్రతి ఒక్కరికి తెలుసు, nellore జిల్లాలో ఉన్న వాళ్ళందరికీ కూడా జనసేన పార్టీలో దాదాపు 6 సంవత్సరాల నుంచి నేను ఎంత కృషి చేశానని చెప్పి, కానీ కొందరు రాజకీయ అవగాహన లేని వాళ్ళు మాట్లాడుతున్నారు కాబట్టి వాళ్ళ గురించి నేను ఈరోజు కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాను. నిజంగా చెప్పాలంటే నేను 2018లో మొట్టమొదటిసారి జనసేన పార్టీలో చేరినప్పుడు, nellore జిల్లాకు వచ్చినప్పుడు ఎక్కడ కూడా కేర్ ఆఫ్ అడ్రస్ లేదు జనసేన పార్టీకి. జనసేన పార్టీ మీటింగ్స్ కూడా అన్నీ కూడా టీ షాపుల్లోనో లేకపోతే పార్కుల్లోనో చేసుకునే వాళ్ళు. నేను స్వయాన ఒక జిల్లా ఆఫీస్ ఏర్పాటు చేసి నెలకి లక్షల రూపాయలు ఖర్చు పెట్టి దాదాపు 6 సంవత్సరాలు పార్టీ ఆఫీస్ని నేను మోసాను. అదేవిధంగా జనసేన పార్టీ కోసం ఎంతో కూడా కృషి చేశాను. నిజంగా చెప్పాలంటే ఇప్పుడు వరకు కూడా నేను ఎవరికి ఈ విషయాలు చెప్పలేదు. కాకపోతే కొందరు అవగాహన లేకుండా, రాజకీయ అవగాహన లేకుండా, ఇంగిత జ్ఞానం లేకుండా మాట్లాడే వాళ్ళకి సమాధానం చెప్పాలని చెప్పి చెప్తున్నాను. నిజంగా చెప్పాలంటే ఒక పార్టీ నుంచి ఒక చిన్న కార్యకర్త వెళ్ళినా కానివ్వండి, ఒక మండలాధ్యక్షులు వెళ్ళినా కానీ, ఒక డివిజన్ అధ్యక్షులు వెళ్ళినా కానీ పార్టీ ఎంతో నష్టపోద్ది. అదే ఒక జిల్లా అధ్యక్షుడు 6 సంవత్సరాలు పార్టీకి ఎంతో అండగా నిలబడి నిస్వార్థంగా పనిచేసి పార్టీ కార్యాలయాన్ని 6 సంవత్సరాలు సొంత డబ్బులతో నడిపించుకుంటూ వచ్చి, మెంబర్షిప్లకి డబ్బులు కట్టుతూ వచ్చి, అదేవిధంగా ఎన్నో కార్యక్రమాలు చేసి జనసేన పార్టీలో ఉన్న nellore జిల్లాలో ఉన్న వాళ్ళు దాదాపు 90% వాళ్ళకి ఏదో విధంగా మనం ఉపయోగపడినాము. అది పదవులు పదంలో ఇచ్చే విషయంలో కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, అదేవిధంగా పరిచయాల్లో కావచ్చు, వాళ్ళని ఎంతో విధంగా మనము పైకి తీసుకొని వచ్చాము. వాళ్ళందరికీ కూడా అవకాశాలు ఇచ్చినాం. అదేవిధంగా నా కోసం నన్ను నమ్ముకున్న వాళ్ళు కానివ్వండి, అదేవిధంగా నాతో నడిచిన వాళ్ళకి కానివ్వండి, నేను ఎప్పుడూ అండగా ఉంటాను. వాళ్ళని కూడా నేను స్వాగతిస్తున్నాను. తప్పకుండా వచ్చి నాతో ప్రయాణం చేయాలని అందరూ కూడా రావచ్చు అని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను. ఇప్పటికే ఎంతోమంది నాకు కాల్స్ చేస్తున్నారు, ఒక మంచి నిర్ణయం తీసుకున్నారని చెప్పి తప్పకుండా మీతో ప్రయాణం చేస్తామని కూడా చెప్పున్నారు. నేను నిన్నటి వరకు జాయిన్ అవ్వలేదు కాబట్టి వాళ్ళకి నేనేమీ హామీ ఇవ్వలేదు. కానీ ఒకటైతే నేను తప్పకుండా చెప్తాను, ఒక జిల్లా అధ్యక్షుడు ఇంత పార్టీని, జనసేన పార్టీ nellore జిల్లాలో ఇంత బాగా ముందరికి తీసుకొని వచ్చిన వాళ్ళు ఒక పార్టీ మారారంటే రాబోయే ఎన్నికల్లో మాత్రం అది తీవ్రమైన ప్రభావం చూపిస్తుంది.
ఎల్లవేళలా విజయం, ఎదురులేని పయనం. అవెన్యూస్ సీనియర్ సెకండరీ స్కూల్ 7 సంవత్సరాల అకాడమిక్ ఎక్సలెన్స్ అనుభవంతో ఎల్కేజీ నుండి గ్రేడ్ 11 వరకు అకాడమిక్ ఇయర్ ప్రారంభం. అనుభవజ్ఞులైన అధ్యాపకులచే విద్యా బోధన, విశాలమైన తరగతి గదులలో క్లాసుకి 30 మంది చొప్పున విద్యార్థుల సంఖ్య. Computer lab, science lab, maths lab, library, digital class rooms లాంటి మెరుగైన సౌకర్యాలతో విద్యా బోధన. ఎల్కేజీ నుండి గ్రేడ్ 11 వరకు అడ్మిషన్లు జరుగుచున్నవి. ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కలదు. Avenues senior secondary school.
Contact 9247007000.